అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులకు పెన్షన్ 9000 కేంద్రం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ కల్పించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని తీసుకొచ్చింది. ఈ స్కీము ద్వారా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ అయితే వస్తుంది. ఈ స్కీము ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ ప్రకటించిన క్రమంలో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోని ప్రైవేటు సెక్టార్ ఉద్యోగులకు నుంచి ఓ డిమాండ్ వస్తుంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద వచ్చే కనీస పెన్షన్ని పెంచాలని వారు కోరారు. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కీలక ప్రతిపాదన కూడా వెళ్ళింది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ద్వారా అందించే కనీస పెన్షన్ను 9000కు పెంచాలని లేఖ ద్వారా కోరారు. డిఏ పెంపు చేపట్టాలని విజ్ఞప్తి చేసినట్లు మీడియాలో వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఈపీఎస్ పరిధిలో 75 లక్షల మంది పెన్షనర్లు ఉన్నట్లు లేఖలో పేర్కొన్నారు. ఈపీఎఫ్ పెన్షన్ వెల్ఫేర్ అసోసియేషన్ చెప్పిన దానికి కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీము ద్వారా 23 లక్షల మందికి లబ్ధి చేకూరాలని ఉంది. ఇక కనీస పెన్షన్ పెంపు విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వద్దకు తీసుకువెళ్లాలని చెన్నై పెన్షనర్ల సంఘం భావిస్తుంది. జూలై నెలలో ఈపీఎస్ 95 పెన్షనర్ల బాడీ నేషనల్ కమిటీ ఢిల్లీలో నిరసనలు చేపట్టింది. కనీస పెన్షన్ 7500కు పెంచాలని డిమాండ్ చేస్తుంది. ఈ కమిటీ మహారాష్ట్ర కేంద్రంగా పనిచేస్తుంది. ఈ కమిటీలో 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, 7.5 కోట్ల మంది ఇండస్ట్రియల్ సెక్టార్ ఉద్యోగులు ఉన్నారు. ఇక ప్రస్తుతం ఈపీఎస్ స్కీము ద్వారా కనీస పెన్షన్ అందించడానికి 60 నెలల బేసిక్ శాలరీతో సర్వీస్ పీరియడ్ని గుణించి దానిని 70తో భాగిస్తారు.